Hello friends, welcome to Devi Food Court. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక కప్పు బాస్మతి రైస్ అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ని వేసుకుని రైస్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఒక ప్లేట్లోకి రైస్ని తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. పావు కప్పు క్యాబేజ్ ముక్కలు, టూ టేబుల్ స్పూన్ బీన్స్, ఒక చిన్న క్యారెట్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ క్యాప్సికమ్ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ బఠానీని వేసుకుని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని హై ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సాసెస్ని యాడ్ చేసుకుందాం. One teaspoon soya sauce, one teaspoon red chilli sauce, one teaspoon tomato సాస్ని వేసుకుని హై ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని మీడియం ఫ్లేమ్లో four to five minutes toss చేసుకోవాలి. ఈ విధంగా టాస్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక నిమిషం టాస్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. టేస్టీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.